నీ బిడ్డను దెంగేయాలి, ఎల్లగొడతా.
నా బిడ్డలు కొడతావు నువ్వు? నా బంగారం వాళ్ళు ఆడుకున్నా.
ఏ ఇది కాకుండా ఇంకో దాన్ని చేసుకుంటా. పెద్ద పీకుడు ఏం లేదు.
ఆ?
ఒకటే మాట.
నీ పాకులు అది.
మా అమ్మ చూడనప్పుడు ఇది ఉండేందుకు లేకెందుకు?
అంటే ఆ? ఏ?
ఆ, అవు మరి.
అంత దూరం తెలియాలి నీకు.
నాయనా, ఏం చేస్తున్నావా? బాగున్నావా?
ఆ, బాగున్నా బిడ్డ. ఎండల పడి వస్తున్నావు బిడ్డ?
ఇక వస్తున్నా, నా బాధ ఏం చేయాలనే.
అమ్మ బిడ్డ, ఏంద్రా అనుకోకుండా వచ్చిన ఏంది బిడ్డ?
ఏం చెప్పాలనే, ఇంటికాడ మా అత్తతోటో పోరు, మీ అల్లుడితోటో పోరు, ఆరాలు.
ఆ, ఆ,
ఇక ఈ ముగ్గురు కలిసి ఇక మా అత్త నేనేమో అన్ననా అని ఇక మనతోటి ఇట్లా అంటున్నావు అట్లా అంటున్నావు అని కొడుకుతోటి చెప్పింది.
ఆ.
వాళ్ళ పెద్ద కోడలతోటి చెప్పి నన్ను ఇక తిట్టిపించిందే. తిట్టిపిస్తే నేను వెళ్ళిపోతాను, నేను ఉండా, నన్ను నెగలని ఇలా అని వచ్చిన.
ఇంకేమన్నారు బిడ్డ చెప్పు, ఇంకేమన్నారు?
ఏం చేయాలనే, అందరూ ముగ్గురు ఒకటై నన్ను మొత్తం నెగలనీయకుండా చేస్తుర్రు. ఆ ముసలిది తింటుంది తినలేదు అంటుంది, నాకు పెడతలేదు అని చెప్తుంది, పని చేపిస్తుంది అని చెప్తుంది, కొడుకు వచ్చి కొడుకు చెప్తుంది, పోయి పెద్ద కోడలు చెప్తుంది. పెద్ద కోడలు మాటలు పట్టుకొని ఇక పెద్ద కోడలుది అడగనీకి వచ్చింది నన్ను. మీ అల్లుడు అడిగిండు.
ఆ,
ఇక ముగ్గురు నన్ను నెగలనీయకుండా చేస్తుర్రు నాయన, నేనేం చేయాలని. పో పో, నువ్వు పోతేంది, నేను ఇంకో దాన్ని చేసుకుంటా పో అని అంటుండు అల్లుడు.
బిడ్డ అమ్మ, అంటే నువ్వు భవిష్యత్తు పడి మా కడుపు ములుతుందిగా బిడ్డ, నువ్వు కనబడతావా చెప్పు.
నేను మా అయ్యని తీసుకొని వస్తా, ఆగురి మీ సంగతి చెప్తాను వచ్చింది.
వాడి సంగతి అడుగుదాము, పోయి భయపడదు. ఇంకా న్యాయం నాయకులు చేసినాం కానీ తప్ప బావి బంధం అంటే ఎంత బాధ బిడ్డ నీతో.
ఏం చేయాలి, ఎక్కడ ఇచ్చినావో నన్ను, ఏం చేయాలో పోయినా బాధ ఎవరు చెప్పుకోవాలి.
మేము మంచోళ్ళని బిడ్డ, మంచోళ్ళని సాదుకుంటాను ఇష్టం.
ఆ ముసలి లొల్లి పెడుతుంది, ముసలి పెడుతుంది మాకు పంచాది.
ఆ ముసలిదానికి దిబి దిబుకుతాయి.
ఇక పెద్ద కోడలు మంచిగా చూస్తుంది, ఇక పెద్ద కోడలు మంచిగా అత్త మాటలు కోడలు మాట ఒకటి, ఇక నన్ను నేలనీయకుండా ఈయన చెప్తుర్రు. ఇక అత్త కోడళ్ళు ఒకటి ఇక నా మీదకి ముగ్గురు వచ్చిరే.
వచ్చినా నువ్వేం ఫిగర్ పడకు, భయపడకు. నేను పోయి అడుగుతాంపా, వాని నలుగుట పిలిచి బుద్ధి చెప్పిస్తా. ఏం ఫిగర్ బిడ్డ వచ్చింది నయం.
నేను రానే, అలా తోటి నిగలలేనే, నేను ఈయనే ఉంటా, నేను రానే, నేను పోను, నేను పోనే, నేను పోను.
కాదు బిడ్డ, కాదు బిడ్డ, నేను అడుగుతా అమ్మా, నీకున్న ఫిగర్ ఏం లేదు, నువ్వెందుకు భయపడతా? నువ్వు ఉన్న పని అడుగుతా, నేను అడిగిస్తా బిడ్డ.
నేను రానే, నన్ను వాళ్ళు నెగలనీయరే, నన్ను బతకనీయరే నాయన.
అమ్మ అనుకోకు, నేను అడుగుతావా? నేను అడిగి నువ్వు రావాలా బిడ్డ, నా కన్న కడుపు కనబడ్డా మరి ఇంకో చేసుకుంటే ఇంకోటి ఉండే వద్దు బిడ్డ, నేను అడుగుతా లే బిడ్డ, అమ్మ లే, నేను అడుగుతా, నేను అడుగుతా బా బిడ్డ, వాగు వాగు.
నేను రాను నాయన, నేను రానే. నేను రానే, వాళ్ళు నెగలనీయరు, నేను ఈడుంటానే.
నువ్వేం భయపడకు, నేను ఉన్నా కదా.
మీ నాయన తీసుకుపోతాడు, అడుగుతాడు పో.
నేను అడుగుతా,
ఇక నాకైతే నమ్మకమే లేదు వాళ్ళ మీద.
నేను అడుగుతా బా
వాళ్ళు ముగ్గురు
ఎందుకు
బిడ్డ వద్దు, నువ్వు
ఒకటి అయ్యారు.
ఏదైనా అడుగుతాడు పో.
ఎక్కడ పోతావురా?
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఈడికి వచ్చినా మళ్ళీ సరే అయితే నేను ఈడికి కూడా రాను. మరి ఇక నువ్వు తీసుకోపోతాను అంటున్నావు నన్ను, నేను ఈడు కూడా రాను.
అయ్యో బిడ్డ, నువ్వు బా బిడ్డ, నేను అడుగుతా, నీకు భయం ఏం లేదు బాబా, నీ కాలు మాకు తెలియ బిడ్డ, నేను అడుగుతా బిడ్డ, నీకేం బాధ, నేను అడుగుతా దా పోరా దా బిడ్డ, నువ్వెందుకురా కన్ను కడుపు కనబడతావు బిడ్డ.
అడుగుతాడు పో.
A few moments later.
మంచోళ్ళని సాదుకుంటే ఇంత పని అక్క. అక్క ఇప్పుడే వస్తున్నా అక్క, నా బిడ్డను
ఇప్పుడు వస్తున్నా అన్న.
ఓ ఎంత మంచిగా మందలిస్తుందేమే.
మంచిగా సాదుకుంటామని ఇస్తే ఎంత మంచిగా
అయ్యో
ఎల్లబట్టింది, మంచిగా పంచాయతీ పెట్టింది, ఇంకా నేను మందలిస్తుంది. ఇప్పుడు వస్తున్నావా అంటుంది.
ఇక మందలిస్తుంటే నీ తోడుకుంటే తోడు మాట్లాడుకో అమ్మాయిగా.
అక్క. మరి నేను అక్క మంచిదని సాదుకుంటున్నామని ఇస్తే అక్క నా బిడ్డను ఎలగొడతారు అక్క, సాదుకోవాలి బతకనుండ్రి.
అవును,
బావి చేరువంటే ఎంత బావ నా కడుపు నాకు కనబడుతుందా అక్క?
ఎందుకు ఊకే నెలగొట్టిన ఆమె, ఊకే నెలగొట్టిన ఎవరన్నా?
ఏమో అట ఆమె కోడలే కొన్ని కొడుకాయ ముగ్గురు పట్టాయి ఎల్లు ఎల్లు అని తోలుతారా? ఇయ్యరా మీ న్యాయం పెద్ద అయితే పోరు.
ఓ కాదు, నేను తోడుగుట్టిందని నీ కడుపులో ఉంటే బిడ్డ, మరి నా బాధ కూడా చెప్పుకోవాలి.
ఇంతేనా నా బిడ్డ ఆడుకుంటే నీ బాధ నా బిడ్డను అల్లుడు ఎలగొడుతుంటివి
కాదు కాదు, నీ బిడ్డనేమో దేవుడు ఆడుకుంటున్నావు, మరి నన్ను ఎన్ని అనేది నీ బిడ్డ, నన్ను ఎట్లా ఎలగొట్టింది?
కాదక్క, ఎంత పని చేసినావు?
మరి ఎందుకు ఎలగొట్టి అడగలేదు ఎందుకు నీ బిడ్డని?
నల్లులతో నువ్వు కొట్టిపిస్తావా అక్క? అల్లులతో కొట్టిపిస్తావా?
కొట్టిపిస్తాను మరి ఇంట్లో పోయినాక వాళ్ళు ఏమనుకుర్రు?
నీ మాట నేర్చుకొని నా పిల్లను అందరికి నూకిరట, భయపడన్నమాట, ఎర్రబడమన్నమాట. ఏదైనా నా బిడ్డ
నాన్నే ఇంటికి ఎలగొట్టి పోయి అటాకల పో నువ్వు నీకు.
గొడ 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 ఏడ్చుకుంటా నా బిడ్డ చెట్టు కింద కన్నీరు వేసుకుంటూ వచ్చిందట. అద్దామున పాడమున కడిగిరా
అన్న మాటలే. ఈమె మంచిది కాదు, ముందుగా ఈమె పెట్టిందే.
అక్క, నువ్వు అక్క దేవుతో పెట్టినావా నువ్వే?
ఈమె ఒకటి మంచిది అయితే ఈ పంచాయతీ లేదు.
నీతో మాట్లాడేది ఏం లేదు, నీ కొడుకులు పిలవాలి ఇక్కడ.
పట్టించుకొని అడుగుపో అయ్యా.
ఏ వెళ్ళాంరా
కూర్చొని అన్ని వింటుండు, అన్నే ఉన్నాడు. ఏడిపోయిందే రమ్మాను, అన్ని వింటుండు మనసు
అమ్మో ముద్దోర మంచి బొడ్రాయాలు కూర్చోడు బిడ్డ, మంచి కూర్చోడు బొడ్రాయలు.
కూర్చుండు.
అని నా బిడ్డ నిలబడి మీ ఇంట్లో అమ్మ రోజుందాం అనుకున్నారు మీరు. నా కడుపు బంగపతి ఏం కావాలి?
ఆగు, నువ్వు ఏం మాట్లాడు, నీకు అర్థమవుతుందా?
ఏం కావు
నీకేమన్నా ఏం అర్థమవుతుంది?
నాకు ఆరా నువ్వు బాగా ఆగి నా బిడ్డలు కొడతావురా, నా బిడ్డలు కొడతావు నువ్వు, నా బంగారం వాళ్ళు ఆడుకున్నా.
ఏ మధ్య మాట్లాడు, నీ బిడ్డను దెంగేయాలి, అవసరం వెళ్ళగొడతా. ఏ ఇది కాకుండా నువ్వు అని చేసుకుంటా, పెద్ద పీకుడు ఏం లేదు. ఒకటే మాట, మా అమ్మ చూడనప్పుడు ఇది ఉండేందుకు లేకెందుకు?
నీ పరుగులు అది అంటే ఏ అంత దూరం వచ్చింది నీకు?
అవు మరి ఊళ్ళో కూడా గుర్తుంది.
నిమ్మలంగా మాట్లాడే, కొట్టు చచ్చి ఊరుకోతున్నావు.
రాని అరే
నువ్వు కొట్టుకోరు.
ఏం నీ బిడ్డని ఏమి చేసిరా?
ఓ అమ్మా, అమ్మా ఆయనకి ఎంత ఊరు ఉందో నడవని మనం చూసుకున్నారే.
ఓకే, మిమ్మల్ని లోపల వేపించి చంపేయాలి.
ఇది కాకుండా దీని అయ్యా
నా బిడ్డను కాలంటే పడివిడా పెద్ద ఎండలు వచ్చే.
ఏమిటికి? నేను ఎండలో కావట్లేను. తోటి ఆమె ఎట్లా చూసుకుంటుందో ఈ మాట చూసుకున్నా వద్దా? నీ మాట ప్రకారం సై. ఆమె ఎట్లా చూసుకుంటుందో ఈ మాట చూసుకున్నా వద్దా?
మూడు
ఆ ఒకటి నేను చెప్పిన సమాధానం ఒకటి చెప్పు.
3 రోజులు ఉపాసం ఉంటే అక్క 3 రోజులు ఉపాసం ఉందట.
ఎవరు? మీ బిడ్డ ఉపాసం 3 రోజులు ఉపాసం ఉంటే మేమేం చేయాలి?
మరి కొంచెం కొంచెం మనం లేకపోతావు.
ఎవరు? వచ్చినప్పుడు నేను చెప్పిన ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు ఎవరు కొట్టి నేను కొట్టలే, కొట్టిగా బేరిచ్చిన, ఒక దెబ్బ కొట్టలే బేరిచ్చిన.
అన్నేదట. మంచోడు బిడ్డ.
బేరియంగానే నాకు అన్నవద్దు పో అన్నది. మరి అన్నవద్దప్పుడు ఇన్ని రోజులు ఈ ఇంట్లో చచ్చిపోతే ఒలే బాధనావు, నీ ఇంటికి అని చెప్పి ఎలా చేసిన.
నా బిడ్డ ఎంతో బాధ ఉంది, ఎంతో బాధలు.
ఏం బాధ చేయలేకనా?
అమ్మో. కాదయ్యా, నీ బిడ్డకేమో అన్నానికి ఇంత దుఃఖం వస్తుంది.
నీకు ఇప్పుడు దుఃఖం వస్తుందా?
ఓ బండాల పూజ పూజ అయితే ఒక నా బిడ్డను.
కాదు.
ఏమిటి దుఃఖం వస్తుంది? దుఃఖం
నా బిడ్డ
నీ బిడ్డను ఎవ్వరేమంటే నీ బిడ్డని అందరు తిట్టిపోయింది, అది చేసిందానికి ఏడుస్తున్నావు వచ్చి. నీ బిడ్డ ఇంత దుఃఖం వస్తుంది.
ఏడుస్తాడు.
కాదు.
ఊకో, ఏడవకు, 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 ఊకో.
ఓ, అయ్య తీసుకొని వచ్చి ఇక బదనాం చేసి, ఏమో ఆ ఇంట్లో
వాళ్ళ సంగతి చెప్తాను, ఊకో. నువ్వు అడుగుతానని నువ్వు ఏడుతావేమే, నువ్వు అడుగుతానని.
మనం బాగానే పెట్టి నీకు ఏడ్చి తూడ్చి చెవుల పువ్వు పెట్టి నాలుగు కాకమ్మ కథ తెచ్చి తోలిపోదాని వచ్చిండు.
అయ్య ఏడుస్తుండు.
ఆ కాకమ్మ కథ ఏడుస్తున్నాడు.
మేమే కొట్టామంటే మా చెల్లె ఎందుకు వచ్చింది?
ఓ, నీ బిడ్డ నువ్వు పోతుంది, నీ బిడ్డ నువ్వు చేసుకుంటా.
మరి నిన్నేమన్నది? అని అడుగుతలేడు.
పెద్ద పీకులు మంతులా? ఓ, మా తల్లిని మాకు ఉన్నప్పుడు ఇది ఉండేది లేకనుకో.
నా బిడ్డ తాగలేంది. కూర్చొని ముఖాన్ని చేస్తుంది. అమ్మా ఈ కొడుకు పద్ధతేనా మీరు దెంగేది అవతల కొన్నాడు. అక్క మాకు ఎంత పోవాలి మేము నేను అనుకుంటే నా బిడ్డలు మంచిగా తోలిపోదాం నాకు మనసు ఉండే దెంగేది అని.
సంసారం చేపిస్తాడు గిట్టే వస్తాడా?
ఓ నాయనా, అంత పెద్ద కోడల దగ్గర ఉంది ఇలా కాదు. నువ్వు పెద్ద కోడల దగ్గర పోదాం, మనం ఆమెను అడగాలి.
అంతేనా?
ఇంకా ఎందుకు కొడుతున్నావు? ఇంకా ఆమెని కూడా వాళ్ళ కాడ కూడా చిచ్చు పెడతావా? నీ అయ్య తీసుకొని వచ్చి ఆడిపోదాం పా, ఆడిపోదాం
చిచ్చు పెట్టిందానివే నువ్వు.
నేనా?
చిచ్చు పెట్టినావు.
మంచిగా అంటే.
ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఆరాళ్ళు కూడి
పోదాంపా, పోదాంపా.
పోయి ఈడ తిని ఉండలేక పోయి ఆమె దగ్గర మీటి పెట్టి ఆమె చెప్పి ఆ బాలమని చెప్పింది, ఈమె చెప్పింది అని చెప్పి ఇద్దరికి చిచ్చు పెట్టిందానివే నువ్వు. నాయనా వీళ్ళతోటి సోదదే, పెద్ద కోడల దగ్గర పోదాంపా.
పోదాం పాడదాం పెద్ద కొడుకు భయం మనకు అడుగుదాం పో. పోయి నేను ఉండగా పో.
వామ్మో వామ్మో, వాళ్ళ ఇంటికి పోయి పంచాయతీ ఏం చేస్తావు?
నీ పెద్ద కొడుకు సంగతి ఏందో పోదాం నా బిడ్డ.
ఇక ఇప్పుడు నేను చేయవాడికి ఇది చిచ్చు పెట్టుకొని
పోకపోతే మంచి
20 minutes later.
తిన్నారా బావని?
తిన్నదినే.
ఏం అమ్మ నాయనా, ఇద్దరు తోడు దొంగలు ఒక్క దగ్గర కూర్చుర్రే. ఈమెమో ఎగేసి చెప్తుంది, ఆమెమో నా మీదకి కోపం మీద వస్తుంది.
పెట్టుకూసుడు.
పెట్టి కూర్చుర్రే. ఇద్దరు ఒక దగ్గర కూర్చుర్రే.
అవునా?
ఆ.
ఎంత పాపము, నా బిడ్డను సంతానం.
అంత వాళ్ళు ఏం చేస్తారు? మీరేమో మంచోళ్ళే కానీ వాళ్ళే చేసినారమ్మా.
చూడు.
వాడిని మాట్లాడు, నీ అయ్యని తీసుకొచ్చిన ఏం చెప్తావు చెప్పు.
అక్క కొంచెం
చెప్పు చెప్పు అయ్యా చెప్పు. ఆ కోడలు బలం ఈ కోడలు బలం అని మాట్లాడతావు కదా.
అక్క, పెద్ద కోడలు మంచిదని దూకితివి.
ఏ కోడలు ఏం చేసినా
పెద్ద కోడలు మంచిగా మాట్లాడితే నీ దగ్గర కొడుకు మాట్లాడే, నువ్వు మాట్లాడుతుంది. నా బిడ్డలు మీరు చెర చేసాడు లేక.
నీ బిడ్డని ఎవరు తెర్ర చేయలేదు, ఎవరు నాశనం చేయలేదు. మరి ఏ నా ఆ కోడలు ఏమన్నదో ఈ కోడలు ఏమన్నదో నా బిడ్డ ఏమన్నదో చెప్పమను. ఇగో వాళ్ళ అయ్యని తీసుకొని వచ్చింది, ఇంటి మీదకి వచ్చిర్రు, పేదలు వెళ్ళి అయింది ఇంటికాడ. అది ఏమన్నారు ఏం కథలు పోదాంపా ఆమె దగ్గరికి పోయి మార్చుకుందాం పా అని అయ్యా బిడ్డ కలిసి ఉరికొస్తుంటే నేను వెనకంగా వాడు వచ్చిన బిడ్డ మరి ఏం అడుగుతాడో ఏం చేసినావో కొట్టినావా తిట్టినావా ఆమెని ఇంతకే నిలబెట్టినావా చెప్పిందట. ఆడ నా కొడుకుతో పంచాయతీ పెట్టుకుంది, ఆ పోరుడు ఆడ ఉన్నాడు. ఇక అయ్యని తీసుకొని నీ దగ్గరకు వచ్చింది. మరి ఏం చెప్తుందో చెప్పు.
ఏం చెప్పు చెప్పు అని మాట్లాడుతున్నావు. మీరు ఎట్లా చేసిర్రు?
ఏం చేసినావు?
ఎట్లా చేసిర్రు ముగ్గురు కలిసి? నేను పోతున్నా అంటే నీ కొడుకు అంటే నువ్వా ఆపినవా?
నేనేమా ఆపాను? నువ్వు ఉరుకుంటే
ఇంకో దాన్ని చేసుకుంటా అంటే నువ్వు కూడా పో పోనీ అంటివి.
కాదమ్మా నువ్వు
ఇవాళ ఆమె మరి నువ్వు ఇద్దరు తెచ్చిన కూడా ఇద్దరు తెచ్చిందని నువ్వేనైతివి. మరి ఆమె దిక్కు అంత మాట్లాడుతున్నావు, నా దిక్కు ఇంత శత్రుత్వం చేస్తున్నావు ఎందుకని మరి?
నేనేం చేయలే, నా కొడుకు చెప్తే నేను చెప్తే వింటావా నువ్వు? నా ముచ్చట ఆయననే అదరగొట్టి ఉరుకుచ్చుకుంటివి.
అమ్మా ఇక నీ మా నీకు
కాదమ్మా, మేము ఏమన్నామ్మా మరి? ఏం తప్పు ఏం మాట్లాడినా మరి?
ఏం మాట్లాడిర్రు వాళ్ళ వాళ్ళ అయ్యా అడుగుతాడట, అడగని ఏం అడుగుతాడు?
ఏమన్నా అత్తమ్మ తండ్రి ఏమన్నా మంచిగా చూసుకో అన్నా కానీ నేను ఏమన్నా? వాళ్ళు అయ్యా తీసుకుని వచ్చే కారణం ఏంది?
కాదు బిడ్డ,
ఆమె మీదకి వచ్చే కారణం ఏంది ఆమె?
పంచాయతీలు ఎట్లొచ్చినాయో తెలియదు మనకు.
నేను ఏమన్నా? నేను ఏమన్నానే?
ఎప్పుడు కొట్టమంటారట,
కాదు, ఎప్పుడు నేను కొట్టు పాడే అని చెప్తానా?
కొట్టమనే కొడతారట.
నేను చెప్తా?
ఇక చెప్ప ఎంత బాగా ముగ్గురు కూడి మీరు ఏం చేసిండ్రు?
నాకేం బాగా చెప్తాను, కావాలి చెప్తాను. ముగ్గురు మళ్ళీ ముగ్గురు కూడా అంటే అయినా ముగ్గురు
మా తాకట్టు చెప్పిందా అంటున్నావు? ఏ తాకట్టు చెప్పింది?
మీ ముగ్గురు కూడి నా బిడ్డను చంపుదాం అనుకురుగా.
కూడా అని ఎందుక ఎందుకు
నీ బిడ్డ ఎవరు చంపుదాంలే అయ్యా.
మీ ముగ్గురు కూడి
అనుకుంటామే?
తాకట్టు చెప్పింది నన్ను ఏం చెప్పింది అడుగు.
తాకాటు ఎవరు చెప్పినట్టు చెప్పాలి.
నాయనా ఎంత ఇలా తోట రిన్నాయిగా వేస్ట్ అయినా మళ్ళీ వీళ్ళు ముగ్గురు అంతా ఒకటే. ఏదో బాలమని జరసేపు రారా కూర్చొని ముచ్చబెట్టి మాట్లాడదామని ఆమె చెప్తే ఆమె తాకినాట్లు పెట్టింది ఒక ఆమె బాలమని.
నువ్వు కాదు దేని దెబ్బలు కొట్టటము నువ్వు చెప్పటం న్యాయమే నారా?
నేనేం చెప్పాను? నీ బిడ్డ మంచిది ఎందుకు కొడతావు మా అన్న?
కొంచెం బిడ్డ మంచి కాదు, మీ కనుక లోకానికి కనుక.
మా పెద్దోళ్ళు ఎట్లుంటుంది అట్లనే ఉండాలి నీ బిడ్డ కూడా.
అమ్మ అట్లట్టుంటుంది.
ఎందుకు ఉండదు?
అంత కాదు కానీ పాడేని పిలుచుకొస్తా.
ఆ పిసుకల పడుకో
నా ఇంటికి వచ్చే కారణం ఏంది? నా ఇంటికి వెళ్ళి పెట్టడం ఏంది? మీరు నా ఇంటి సిచ్చి పెడతారా మీరు?
అప్పో
పిసుకరా పో.
పిలుచుకొస్తా.
ఆమె వచ్చుడేంది, ఈయన వచ్చుడేంది?
అమ్మా చేసుకురాని ఇప్పుడు నీ సంగతి ఏంది? నా బిడ్డని గరికి బెదిరించి లేని లేని మాటలు అంటావట. నువ్వు చెప్పిగా.
నేనేమన్నా ఆమె చెప్తేనే నేను అన్నా. ఆమె వచ్చాక ఇట్లా ఇట్లా అన్నా.
నువ్వు లేని మాట చెప్పి అయ్యి కొట్టిపించడం చేసడం నీకు న్యాయమేనా?
నేను
A few moments later.
ఓ నాయన, అత్తమేతను కోడల్ని ఇస్తే ఎల్లకాలం కష్టమే. ఇలా సావు మాత్రం ఉంది నాకు.
ఎప్పుడు ముక్కుపోయినట్టేరా.
అవును, ఎప్పుడు ఇదే కొలుపు.
ఆ.
ఏ
అయ్యో, నీ బిడ్డను చేసుకుంటాను మా అన్నకి ఏం చేసుకుంటాం మేము?
ఏం లొల్లి, ఏం కథ, ఏంది, ఏమి లొల్లి?
ఎన్నో సుఖం నువ్వు
కాదు కాదు
కాదమ్మా, ఇంత లొల్లి ఎందుకు పెడుతున్నామ్మా ఆయన వచ్చి
చెప్పులా ఏం లేవు.
మావా మావా, నీ లొల్లేంది?
లొల్లి పెట్టుడు?
ఆ? లొల్లేంది, నీ కథ ఏంది? ఎందుకు తీసుకొచ్చావు? ఏమి తీసుకొచ్చినావు? ఆ? ఏమిటి, ఏమైందని నేను ఏమొచ్చినా? ఎందుకలా వచ్చినా? ఇంట్లో మా అమ్మని చూసుకోకపోతే, కింద మీద అసలు మనిషిని అసలు పట్టించుకోకపోతే ఎవరికైనా ఇబ్బంది అనిపించి బాధ వేయలేక పోతా పోతా అంటే దెంగే అని చెప్పినా. మళ్ళీ తీసుకొచ్చినావు. ఏం మాట్లాడుతూ తీసుకొచ్చి మా అమ్మతోని? ఆ? నిన్ను కొట్టినా అను, ఏం కొట్టినా? అద్దులు ఏమున్నాయి? రుజువు చూపెట్టు.
ఓ ఇంత ఇంత ఖర్చులు వచ్చినాయి అట.
ఆ?
అలా అయ్యా అంటుడు ఇంత ఇంత
చూపెట్టు.
ఎట్లా ఎగేస్తుంది చూడే
ఖర్చులు వచ్చినాయి.
అరే
అలా
నాయన, ఎట్లా
చూపెట్టు.
ఎర్రటి ఎండల.
ఎగేస్తుంది చూసినావా?
ఆ? ఎవరు?
ఇప్పుడు నీ ముంగనే ఎగేస్తుందా లేదా కొడుకుకు?
ఏ?
అమ్మో మా అక్క దేవత దేవత అక్క కొన్నీరు పెడుతుంది.
నీ ముంగనే కొడుకు ఎగేస్తుంది. ఇక సాటికంత ఎగేయాలి. మన ముంగనే గింత ఎగేస్తుంది, సాటికని చెప్తుంది.
సారికని చెప్తావు.
ఈమె ఈ ఉన్నంత సేపు మా సంసారం బాగుపడదే.
నా ఇంటికి రాకుండా మా అన్నింటికి ఎందుకు వచ్చినావు? మా వదినతో ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళు నీకు ఏం చెప్పిర్రు? ఏం నేర్పిరు? వాళ్ళు ఏం అనలే కదా. నాతో పంచాలి, నీకు నాకు పంచాలి. వాళ్ళు తెలియదు, నువ్వు వాళ్ళ ఇంటికి ఎందుకు పోయినావు? ఆ.
నా బిడ్డ ఏడుకుని ఇడికొచ్చింది.
ఆ.
మళ్ళా అన్న అడదామని నేను ఇడికి వచ్చిన బిడ్డ ఏం సంగతి ఎట్లా వచ్చిందో మునుగు.
నీ బిడ్డ నీ ఇంటికి ఏడ్చుకుని వస్తే నేను దెంగైన పాపానికి మా ఇంటికి వచ్చిర్రు. ఆ?
సరే.
అంతే కదా.
అంతే.
మరి నీ ఎందుకలా వచ్చినా, ఎందుకు వచ్చినా నువ్వు అడిగినావా నీ బిడ్డని?
నేను ఈ అల్లుతానికి వచ్చి పిలిపించి అడదామని వచ్చిన వీడికి.
ఆ. నువ్వు వచ్చుకుని రాంగ్ వచ్చినావు.
అవును.
నీ బిడ్డ నీకేం నేర్పినా తెలియదు. నీ ఎందుకలా వచ్చినావు నీకు తెలియదు.
సరే.
నీకేం చెప్పినా తెలియదు. నువ్వు నా ఇంటికి రాకుండా నా ఇంటికి రావద్దు. దెంగయి నా ఇంటికి వెళ్ళి. ఇది కాకుండా ఇంకా చేసుకుంటా. ఎక్కడ అమ్మైనా సరే వెళ్ళి దెంగయి. పో నువ్వు. పో నీ బిడ్డ నువ్వు.
అక్క నేను అబ్బాయి పోదాం బాబిడా.
అవసరం లేదు. పోనీ. అవసరం లేదు.
పోదాం.
ఏ?
ఆగు పాండు, ఆగు పాండు, ఆగు ఆగుపో,
ఓ నాయన, నేను చెప్పినా వీళ్ళందరూ ఒకటే అని.
ఆ.
ఆగురా.
కరెక్ట్ బిడ్డ.
వీళ్ళందరూ ఒకటే
కోపం అనంగానే అనంగానే
నీ మూతులను
ఎల్లగొట్టిరే, నేను చెప్పలే.
పోతారా? అనంగానే పోతారా?
అక్క
ఆ.
ఇక చాలమ్మా, పెట్టావు, ఇక
నువ్వు చెప్పి
ఏం పెట్టినమ్మా?
కూర్చున్నావు.
అనంగానే పోతారా మీరే?
రాయే నాయన, రా పోదాం
ఓ
పోదాం.
రా.
కాకయ్య,
ఏమద్దా?
పోదాం.
అనంగానే తీసుకుపోతావా
నా బిడ్డ పోదాం.
ఓ నాయన,
ఆయన బిడ్డ?
పోనీ వదినా, పోనీ.
ఓ అయ్యా, మీరు ముగ్గురు ఒకటే ఏం చేస్తారు
ఉండు.
ఏ ముగ్గురు
సుత్తకడుపులా?
నా బిడ్డ నా భాషలు ముగ్గురు కూడా
ఒకటైనా గట్ల మాడతారు,
నాయన.
బా
పో పో,
అట్లే పోతారా?
అరే
మళ్ళీ అవపడింది రావద్దు.
తాత్పరం ఉండాలి అంతే కాబట్టి ఎందుకు ముసలి దాని మీదకి అట్లే పడుతున్నావు ఎందుకు?
ఇప్పుడు తల్లి చూడకపోతే ఎవరికైనా కోపం వస్తుంది.
కోపం వచ్చినా కదా ఓపిక పట్టుకోవాలి మనము.
నీకు ఓపికతో నీకు
ఓపిక పట్టుకోవాలి. ఆమెకు ఓపిక లేదు, మనమన్నా ఓపిక పట్టుకోవాలి కదా, నువ్వన్నా పట్టుకోవాలి కదా.
20 ఏళ్ళ నుంచి ఓపిక పట్టి పట్టి నాకు చెమట కారిపోతుంది.
20 ఏళ్ళ ఇది అవుతుంది, మస్తుగా అవుతుంది.
ఆ. ఇంకెన్ని రోజులు చూస్తుంది చెప్పు.
అట్లా పెట్టుకోవద్దు, వెళ్ళి పెట్టద్దు నువ్వు. అంతగానం గంత కోపమా నీకు?
ఇక ఆ విషయం ఎప్పుడు కానీ సరే వదిలే, నేను పోతున్నా.
గట్ల చేయకు, గట్ల అనద్దు, అట్లా అనద్దు.
ఇక పోనీ, ఇక ఎందుకు మరి లేనిపోని కంప కాళ్ళకి పెట్టుకుంటూ అవసరమా?
ఆలోచన పెట్టుకోవద్దు, అట్లా పెట్టుకోనే పెట్టుకోవద్దు.